హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజు కూడా ఒక మంచి video తో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. కొన్ని బ్రాస్ ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను అనమాట. అందులో ఇది ఫెస్టివల్ సీజన్ అండి, శ్రావణ మాసం, అలాగే కృష్ణాష్టమి, వినాయక చవితి, దసరా, దీపావళి, కార్తీక మాసం, ఇలాగా టోటల్గా మనకి మూడు నాలుగు నెలలు కూడా టోటల్గా అన్నీ కూడా ఫెస్టివల్స్ సీజన్ అనమాట ఇది. ఈ ఫెస్టివల్ సీజన్లో మనకి నచ్చినటువంటి కొన్ని brass diyas కావచ్చు, అలాగే బ్రాస్ ఐడల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం షాపింగ్కి వెళ్ళి నాలుగు షాపులు తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టమైపోద్దండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఇంట్లో కూర్చునే హ్యాపీగా ఒక వాట్సాప్ కాల్ చేసినా, వాట్సాప్ మెసేజ్ చేసినా హ్యాపీగా పక్క రోజే మీ ఇంటికి వచ్చేస్తాయన్నమాట. అంత ఈజీగా ఉండేలాగా నేను ఇప్పుడు మీకు ఈ video చూపించబోతున్నాను. ఇప్పుడు నేను మీకు చూపించబోయేటటువంటి ఈ diyas అండ్ ఐడల్స్ అన్నీ కూడా SN Puja stores వారి దగ్గర నుంచి నేను తెప్పించానండి. వాటికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు ఇచ్చేస్తానండి. ఆ SN Puja stores వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అండ్ అలాగే వాళ్ళ ఇన్స్టా ఐడి కూడా నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ చెక్ చేసి అందులో ఉన్నటువంటి వెరైటీస్ మీకు ఏమన్నా కావాలి అన్నా కూడా హ్యాపీగా వాళ్ళకి మీరు వాట్సాప్ చేశారు అంటే వెంటనే అండి ఒక హాఫ్ అన్ అవర్లోనే వాళ్ళ మనకి ఆన్సర్ చేస్తారు. అండ్ అలాగే వన్ ఆర్ టూ డేస్లోనే ఒకవేళ వాళ్ళ దగ్గర స్టాక్ ఉన్నట్లయితే హ్యాపీగా పంపించేస్తారనమాట. ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఇది నేను ప్రమోషన్స్ కోసం అయితే చెయ్యట్లేదండి. ఆల్రెడీ నేను వాళ్ళ దగ్గర నుండి తెప్పించినటువంటి చాలా ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నాను అనమాట. లాస్ట్ video లో కూడా కొన్ని జ్యువెలరీ చూపించానండి నేను. SN Puja stores వారి దగ్గర నుంచి తెప్పించినటువంటి కొన్ని జ్యువెలరీ చూపించాను. ఈ video లో మాత్రం ఓన్లీ diyas అండ్ అలాగే కొన్ని ఐడల్స్ చూపించబోతున్నాను. వీళ్ళ దగ్గర brass diyas అండ్ అలాగే బ్రాస్ ఐడల్స్, కంచు అండ్ అలాగే పంచలోహంతో చేసేటటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడా దొరుకుతాయండి. ఒకవేళ మీకు వీటిలో ఏవైనా కావాలి అన్నా, లేదు ఇవి కాకుండా వేరే మోడల్స్ ఏవైనా కావాలి అన్నా మీరు వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మీకు చక్కగా ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తారు. మీరు ఇంట్లో కూర్చుని హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే మరొక ముఖ్యమైన విషయం అండి, video చూసి నాకు కింద కామెంట్స్లో రకరకాలుగా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇన్ని దీపాలు అవసరమా, ఇంత డబ్బు వేస్ట్ చేస్తున్నారు, అంత డబ్బు వేస్ట్ చేస్తున్నారు. నిజమేనండి, అది నా నా ఇష్టం అనమాట. అది నా డబ్బులు, నా కష్టార్జితం. మా అమ్మ మా నాన్న సంపాదించినవి కాదు, నా భర్త సంపాదించినవి కాదు, నేను కష్టపడి నేను సంపాదించుకున్న డబ్బులు అనమాట. అవి నేను నా సొంతానికి కూడా ఖర్చు పెట్టుకోవట్లేదు. నాకు దేవుడికి సంబంధించి దేవుడి మందిరం చాలా అందంగా ఉండడం నాకు ఇష్టం. నాకు ఎలా ఇష్టమో నేను అలాగే దేవుణ్ణి పూజించుకుంటాను అనమాట. అందువల్లే నేను చాలా వరకు diyas కావచ్చు, ఐడల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నాకు నచ్చిన విధంగా నేను తెచ్చుకుని చక్కగా నా పూజా మందిరాన్ని అలంకరించుకుంటూ ఉంటాను.
ప్లీజ్ దయచేసి వీటి గురించి మళ్ళీ మీరు కింద కామెంట్స్ అయితే పెట్టొద్దు. అంటే నేను ఈ video చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, నేను కొన్ని diyas కోసం, కొన్ని ఐడల్స్ కోసం చాలా ఇయర్స్ తిరిగాను, చాలా ఇయర్స్ వెతికానండి, నాకు దొరకలేదు. కానీ ఇటువంటి video ఒకటి పెట్టినందువల్ల ఈ దియాస్లో మీకు కూడా ఏవైనా కొన్ని నచ్చినట్లయితే హ్యాపీగా మీరు కూడా ఆ diyas తెప్పించుకుంటారు కదా. కష్టం లేకుండా ఇంట్లోనే కూర్చుని వాట్సాప్ మెసేజ్ ద్వారానే, పెద్దగా షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడవండి. కాస్ట్ కూడా ఈ SN Puja stores వాళ్ళ దగ్గర ముఖ్యంగా చెప్పాలంటే నేను చాలా పూజా స్టోర్స్ నుంచి దేవుడి మందిరానికి సంబంధించి, దేవుడి పూజకి సంబంధించి చాలా తెప్పించుకుంటూ ఉంటాను. కానీ ఈ SN Puja stores వాళ్ళ దగ్గర అన్ని పూజా స్టోర్స్ కంటే కూడా చాలా తక్కువ ప్రైజెస్ అండి. అందువల్ల ఎస్పెషల్లీ నేనైతే ఈ video అయితే చేశాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రమోషన్ కోసం కాదండి. నేను ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను, ఇప్పటికి కూడా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించుకుంటూనే ఉన్నాను. కాబట్టి మరి ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా video అంతా పూర్తిగా చూడండి. చాలా మంచి కలెక్షన్ అండ్ అలాగే మీరు ఎప్పుడు చూడనటువంటివి, మీకు ఎక్కడ దొరకనటువంటి మంచి మంచి కలెక్షన్స్ అండి. కాబట్టి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, video అంతా పూర్తిగా చూడండి. ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయేటటువంటి ఫస్ట్ దియా కలెక్షన్ అండి, గణేష్ దియా అన్నమాట. అసలు ఈ దీపం అయితే ఎంత బాగుంటుంది తెలుసా అండి. నేను సంకష్టహార చతుర్థి రోజున అండ్ అలాగే ఏ పూజలకైనా కూడా మనం విఘ్నేశ్వరుని ఎక్కువగా పూజ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్గా ఖచ్చితంగా ఇంట్లో ఏ పూజ ఉన్నా కూడా ఈ విఘ్నేశ్వరుడి దీపం అయితే వెలిగిస్తూ ఉంటాను అనమాట. ఇది నేను తెప్పించి చాలా రోజులైందండి. చాలా మంచి పీస్ అనమాట. నాకు తెలిసి నా ఐడియా ఇప్పుడు అసలు ఇవి రావట్లేదు కూడా అనుకుంటున్నాను నేనైతేను. చూసారా అసలు ఎంత బాగుంది కదా విఘ్నేశ్వరుడు, చూడండి అసలు ఎంత బాగున్నాడో. చాలా రోజులు అవుతుందండి నేను ఈ దీపాన్ని తెప్పించి. బ్యూటిఫుల్ దియా అండి ఇది మాత్రము. అండ్ అలాగే వన్ మోర్ క్యూట్ diyas అండి. చూసారా, లక్ష్మీ గణపతి దీపాలు అన్నమాట. అసలు ఎంత క్యూట్ ఉన్నాయి చూసారా. రెగ్యులర్ యూస్కైనా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ దీపాలు. లక్ష్మీదేవి అండ్ గణేష్. ఈ దీపాల్లో one of my favourite diyas అని చెప్తాను నేనైతేను. చూడండి అసలు ఎంత బాగున్నాయి చూడండి, బ్యూటిఫుల్ diyas అండి ఇవి.
చిన్న దీపాలేనండి, పెద్ద దీపాలు కూడా ఏం కాదు. మనం డైలీ యూస్కి వాడుకోవడానికి ఒక ఒక స్పూన్ ఆయిల్ పడుతుందన్నమాట. అసలు ఎంత క్యూట్ ఉన్నాయి చూసారా. ఇవి వచ్చి కేరళ దీపాలు అంటారు కదా, ఆ స్టైల్ అన్నమాట. వాటిలో ఇవి చిన్న సైజ్ అండి. వీటిలో ఇంకొంచెం బిగ్ సైజ్ కూడా తెప్పించాను, కానీ అవి ప్రస్తుతం దేవుడి మందిరంలో ఉన్నాయి, అందువల్ల నేను తీయలేదన్నమాట చూపించడానికి. ఇవి చిన్న సైజెస్ అండి. క్యూట్ diyas డైలీ యూస్కి కూడా చాలా బాగుంటాయండి ఈ diyas మాత్రం. కేరళ దీపాలు మనకివి ఎక్కడికక్కడ చక్కగా మనం ఓపెన్ చేసి తీసేయవచ్చు అన్నమాట. ఎక్కడికక్కడ అన్నీ కూడా తీసేయవచ్చు మనం. క్లీనింగ్ పర్పస్ చాలా కంఫర్ట్ అండి, చాలా ఈజీ అన్నమాట క్లీన్ చేసుకోవడానికి. చూసారా, క్లీన్ చేసుకుని మళ్ళీ చక్కగా మనం దియాస్ని ఫిక్స్ చేసేసుకోవడమే. మనం కావాలనుకుంటే వీటిని హ్యాంగ్ చేసుకునే అవకాశం కూడా ఉందండి. ఇక్కడ హోల్ ఇచ్చి ఉంటారు, మనం దీన్ని చక్కగా దేవుడి మందిరంలో ఇలాగ హ్యాంగ్ చేసుకోవచ్చు కూడా. బ్యూటిఫుల్ దియా అండి, కుబేర దీపం అండి, ప్యూర్ బ్రాస్ అండి ఇది. ఇదనే కాదు, నేను ఇప్పుడు మీకు చూపించేటటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ప్యూర్ బ్రాస్ ప్రోడక్ట్స్ అండి. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ బ్రాసేనమాట. కుబేర దీపం అండి. డైలీ మా ఇంట్లో అయితే ఈ కుబేర దీపం వెలుగుతూనే ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైం దీపం పెట్టేప్పుడు ఇందులో ఖచ్చితంగా ఒక దీపం వెలిగిస్తూ ఉంటుంది మా అమ్మ. అసలు ఎంత బ్యూటిఫుల్ దియా చూసారా. ఇందులో ఇంకా బిగ్ సైజ్ అండ్ అలాగే ఇంకా స్మాల్ సైజ్ కూడా దొరుకుతున్నాయండి. ఇప్పుడు నేను తెప్పించుకున్నప్పుడు ఈ సైజ్ ఒక్కటే ఉందన్నమాట. కుబేరుడు చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. కుబేరుడి షేప్ కానీ కుబేరుడి ఐడల్ కానీ ఎంత బాగుందో చూడండి అసలు. బ్యూటిఫుల్ దియా అండి ఇది కూడా. రెగ్యులర్ యూస్కి బాగా ఉపయోగపడేటటువంటి diyas అండి ఇవి. మామూలుగా డిజైన్ ఉన్నటువంటి దీపాలు అయితే మనం తోముకోవాలంటే కొంచెం కష్టం అన్నమాట. అందువల్ల ఇవైతే ప్లెయిన్ దీపాలండి. అసలు గుంట కూడా చూసారా ఎంత గుంట ఉంది తెలుసా, లోపలికి చాలా గుంట ఉందన్నమాట ఈ దీపాలకి. మనం రెగ్యులర్ యూస్కి మనం మార్నింగ్ పెట్టాం వెలిగించామంటే ఈవినింగ్ వరకు వెలుగుతూనే ఉంటుందండి దీపం. అంత గుంటుందన్నమాట దీపాల్లో కూడా. రెగ్యులర్ యూస్కి వాడుకునే వాళ్ళకైతే ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. One more my favourite diya అండి, అష్టలక్ష్మి దీపం అన్నమాట. ఇక్కడ లక్ష్మీదేవులు అందరూ వచ్చేసి ఉంటారండి, అష్టలక్ష్ములు.
మధ్యలో వినాయకుడు ఉంటాడనమాట. ఈ రెడ్గా ఉన్నవి నేను ఇట్లాగా పెయింట్ వేసి పెట్టుకున్నాను అనమాట. కుంకుమ పెడితే ఉండట్లేదని నేను అలాగా పెయింట్ పెట్టి పెట్టాను. దీపం పెట్టేటప్పుడు మళ్ళీ దానిపైన కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మరీ బిగ్ సైజ్ కాదు, అలా అని మరీ స్మాల్ సైజ్ కూడా కాదండి ఈ దీపం అయితే. మనకి ఏవైనా పెద్ద పూజలు వ్రతాలు ఉన్నప్పుడు చక్కగా మనం ఈ దీపంలో కనుక ఆయిల్ వేసి ఒత్తి కానీ వేసేసామంటే మనకి మార్నింగ్ వెలిగించిన దీపం నైట్ వరకు కూడా వెలుగుతూనే ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో అయితే అసలు చాలా బాగుంటుందన్నమాట ఈ దీపం. కామాక్షి దీపంలో అష్టలక్ష్మి దీపం అండి. చాలామంది ఈ దీపం కోసము చాలా షాపులు వెంట పడి తిరుగుతూ ఉంటారు, దొరకదన్నమాట ఈ అష్టలక్ష్మి దీపం. అందులో మీరు ఒకటి గమనించినట్లయితే నేను ఇప్పుడు మీకు చూపించినటువంటి దీపాలు మ్యాక్సిమం అన్నీ కూడా యాంటిక్ పీసెసేనండి ఇవి. అందువల్లే మనకి ఈ డిజైన్ కానీ ప్రింట్ కానీ ఇవన్నీ కూడా ఎంత క్లారిటీగా ఉన్నాయన్నమాట. యాంటిక్ diyas అన్నమాట ఇవి. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ దియా అండి. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, మీకు ఒకవేళ వీటిలో ఏవైనా నచ్చినట్లయితే నేను ఇవ ఇవన్నీ కూడా ఇప్పటికిప్పుడు పర్చేస్ చేసినవి కాదండి, అంతకుముందు పర్చేస్ చేసినవి అండ్ అలాగే ఇప్పుడు కొత్తగా పర్చేస్ చేసినవి కూడా కొన్ని వస్తువులు ఉన్నాయన్నమాట. మీరు వాళ్ళకి వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టినట్లయితే వాళ్ళ దగ్గర స్టాక్ కానీ ఉంటే వాళ్ళు వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లోనే మీకు ఆన్సర్ చేసేస్తారండి. డిలే కూడా చెయ్యరు, కొంచెం ఫాస్ట్గానే మనకి రియాక్ట్ అవుతున్నారనమాట వీళ్ళైతే. వీటిలో స్టాక్ ఉన్నట్లయితే వీటి ప్రైజెస్ అవన్నీ కూడా వాళ్ళు చెప్తారండి. అందువల్లే నేను ఏ దియాస్కి సంబంధించినటువంటి ప్రైజెస్ కూడా మెన్షన్ చేయట్లేదు. మీరు మళ్ళీ నన్ను కామెంట్ బాక్స్లో పెట్టొద్దు, ఎందుకంటే ఒకటి రెండు మూడు పీసెస్ అయితే నేను ప్రైజెస్ ఎంత ఏంటి అనేది గుర్తుపెట్టుకొని చెప్పగలను. ఇవన్నీ చాలా రోజులైంది తెప్పించి, అప్పుడప్పుడు తెప్పించుకున్నటువంటి diyas అన్నమాట, దియా కలెక్షన్స్ అండి. మీరు ప్రైజెస్ అయితే నన్ను అడగొద్దు, నాకు గుర్తులేదు. నేను వాళ్ళ నంబర్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తూ ఉంటానండి వాళ్ళ నంబరు, SN Puja stores వాళ్ళది. మీకు ఒకవేళ కావాలంటే చక్కగా వీటిని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెట్టారంటే ఇవి అవైలబుల్ ఉన్నాయా లేదా, ఒకవేళ అవైలబుల్ ఉంటే వీటి ప్రైజెస్ ఎంత అన్న డీటెయిల్స్ మొత్తం కూడా మీకు చాలా క్లారిటీగా ఇచ్చేస్తారండి. మరి మరొక వన్ మోర్ దియా మొన్న వారాహి నవరాత్రులప్పుడు తెప్పించుకున్నానండి, వారాహిదేవి దీపం అన్నమాట. నా దగ్గర ఆల్రెడీ వారాహి అమ్మవారి ఐడల్ ఉందండి, కానీ వారాహి అమ్మవారి దీపం కావాలి అన్న ఉద్దేశంతో మన వారాహి నవరాత్రులప్పుడు తెప్పించుకున్నాను. అసలు అమ్మవారు కూడా చూసారా ఎంత క్లారిటీగా ఉందో చూడండి. అసలు అమ్మవారు నేను ఈ టైప్లో వారాహి అమ్మవారి దీపం కావాలని చాలా దగ్గరలో వెతికానండి, నాకైతే దొరకలేదు. చాలా రోజులు తిరిగాను, దొరకలేదు. ఫైనల్గా వీళ్ళ దగ్గర అయితే నాకు ఈ వారాహి అమ్మవారి దీపం అయితే దొరికిందనమాట. ఇది కూడా చాలా మంచి పీస్ అండి. మనం మంగళవారం పూట కూడా వీటిలో దీపం వెలిగించుకుంటే చాలా బాగుంటుంది. లలితాదేవి ముందు ఈ వారాహి అమ్మవారి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది కూడా అన్నమాట. బ్యూటిఫుల్ diyas అండి, చూసారా అసలు అసలు చూడ్డానికే ఎంత బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి కదా. ఆల్రెడీ నేను మీకు లాస్ట్ video లో ఈ శంకు చక్రం నామాల దీపంని పెద్ద దీపం ఒకటి చూపించాను కదా, వాటిలో ఇవి స్మాల్ సైజ్ అండి, చిన్నవన్నమాట. అంటే రెగ్యులర్ యూస్కి వాడుకోవడానికైతే చాలా బాగుంటాయండి. ఆయిల్ కూడా పెద్దగా మరీ అంత ఎక్కువగా ఏం పట్టదు, అంత ఎక్కువ లోతేం లేదండి దీపాలకి. ఆయిల్ ఏం మరీ అంత ఎక్కువగా ఏమైతే పట్టదు, కొంచెం లోతు తక్కువగానే ఉందన్నమాట. అసలు దీపాలు చూసారా, దేవుడి మందిరంలో మనం ఈ దీపాలు పెడితే ఎంత అందంగా ఎంత క్యూట్గా ఉంటాయి తెలుసా అండి. ఈ దీపాలు మాత్రం మళ్ళీ క్యూట్ అండి. శనివారం పూట ఆ దీపాల్లో మనం దీపారాధన చేసి ఆ వెంకటేశ్వర స్వామి ముందు పెడితే ఎంత బాగుంటుందో, అందువల్ల తెప్పించుకున్నాను అనమాట ఈ క్యూట్ దీపాలు. వీటిలో చాలా సైజెస్ ఉన్నాయండి. ఇవి స్మాల్ సైజ్ అనమాట. వీటిలో ఇంకా స్మాల్ సైజ్ ఉన్నాయి, దీనికన్నా ఇంకా బిగ్ సైజ్ కూడా ఉన్నాయి. ఇవి మీడియం సైజు. నేను ఆల్రెడీ దీనికన్నా బిగ్ సైజ్ని మీకు లాస్ట్ video లో చూపించాను, శంకు చక్రం నామాల దీపాలని. My favourite అని చెప్పాలి. నేను ఇవి రీసెంట్గానే తెప్పించాను. ఈ దీపాల కోసం చాలా వెతికానండి. బయట వెతికితే దొరికాయి, కానీ కాస్ట్ ఎక్కువగా అనిపించాయి అన్నమాట నాకు. మరి అంత కాస్ట్ అని కొంచెం నేను ఆలోచించి తెప్పించుకోలేదన్నమాట ఈ దీపాలని. వీళ్ళ దగ్గర నాకు కొంచెం ప్రైజెస్ అయితే కొంచెం రీజనబుల్ అనిపించాయి, అందువల్ల వీళ్ళ దగ్గర అయితే నేను పర్చేస్ చేశాను ఇవి. లక్ష్మీదేవి అండి, ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఇక్కడ బాలాజీ ఉంటాడనమాట. అసలు ఎంత బాగున్నాయి చూసారా దీవ diyas అయితే. నేను మ్యాక్సిమం ఏ దీపాలు తెప్పించినా కూడా పేరుగానే తెప్పించుకుంటానండి. ఎందుకంటే పేరుగా అయితే పూజా మందిరంలో స్వామికి అటువైపు ఇటువైపు పెట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట నాకు. అందువల్ల ఏ దీపాలైనా మ్యాక్సిమం పేరే తెప్పించుకుంటాను. ఇంకా మరి ఇవి పేరు అవసరం లేదు, కామాక్షి దీపాలు లాంటివి పెద్దవైతే తప్ప ఇటువంటి దీపాలన్నీ పేరే తెప్పిస్తాను అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ పీసెస్ చూడండి. ఒకవేళ మీకు ఇవి కావాలి అంటే మాత్రం మీరు ఈ video చూసిన వెంటనే ఆర్డర్ పెట్టి తెప్పించేసుకోండి. లిమిటెడ్ స్టాక్సే ఉంటాయండి వాళ్ళ దగ్గర. చూడండి అసలు ఇంకోసారి జూమ్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగుంది చూడండి దీపం అయితే. అసలు బాలాజీ ఫేస్ చూసారా ఎంత బాగుందో.
అమ్మవారు కానీ రెగ్యులర్ యూస్కైనా వాడుకోవచ్చు, లేదా శనివారం రోజు మనం స్వామి ముందు, శుక్రవారం శనివారం రోజు స్వామి ముందు వెలిగించుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. నేను మీకు చూపించినటువంటి అన్ని దియాస్లో కల్లా my favourite అండి. చూసారా అసలు ఎంత బాగున్నాయి కదా, యాంటిక్ పీసెస్ అండి ఇవి. అసలు నేను జూమ్లో చూపిస్తాను లక్ష్మీ అమ్మవారిని. అమ్మవారు చూడండి అసలు ఎంత బాగుందో, అసలు ఎంత బాగుంది చూడండి అమ్మవారు. ఇప్పుడు నేను మీకు చూపించిన అన్ని కలెక్షన్స్లోకి my favourite అని చెప్తానండి నేనైతే. కింద చక్కగా ఇక్కడ ఏనుగులండి, లెగ్స్ ఇట్లాగా మూడు ఏనుగుల్లాగా వచ్చేసాయి అన్నమాట. వెనక కూడా చూడండి ఎంత బాగుందో, సింహాసనంలా ఉందన్నమాట. పెద్దగా మరీ ఓ అనే అంత ఆయిల్ ఏం పట్టదండి మనకి. శుక్రవారం పూట ఈ దీపాల్లో దీపం వెలిగించి లక్ష్మీ అమ్మవారి ముందు పెడితే అసలు ఎంత బాగుంటుంది తెలుసా అండి. చాలా మంచి పీసెస్ అండి ఇవి. బయట చాలా కాస్ట్ ఉన్నాయండి, కొంచెం తక్కువ కాస్ట్కే వచ్చాయి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్రైస్ ఎంత, కాస్ట్ ఎంత అని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొద్దు. మీకు ఒకవేళ నచ్చినట్లయితే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి ఒక్కసారి మీరు వాట్సాప్లో ఫోటో పెట్టండి. స్టాక్ ఉన్నట్లయితే ప్రజెంట్ ఎంత కాస్ట్ ఉన్నాయో చెప్తారండి. నేను తెప్పించినప్పటికీ ఇప్పటికీ ప్రైజెస్ కూడా కొంచెం డిఫరెన్స్ అనేది ఉండొచ్చు కదా, అందువల్ల నేనైతే ప్రైజెస్ ఇంత అని నేను చెప్పట్లేదు. కానీ ఒకటి మాత్రం షూర్గా చెప్తానండి, బయట అన్ని దగ్గరల కంటే కూడా వీళ్ళ దగ్గర ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి బ్రాస్ ఐటమ్స్ మాత్రము. అసలు లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత బాగుంది చూడండి, జూమ్లో చూపిస్తున్నాను, ఎంత క్లారిటీగా ఉందోనండి అమ్మవారు కూడా, సూపర్ కదా. అండ్ అలాగే వీళ్ళ దగ్గర ఓన్లీ diyas మాత్రమే కాదండి, ఐడల్స్ కూడా చాలా మంచి మంచి ఐడల్స్ అండి, మంచి ఫినిషింగ్స్తో ఐడల్స్ కూడా ఉన్నాయన్నమాట. నా దగ్గర చాలా ఐడల్స్ ఉన్నాయండి, వీళ్ళ దగ్గర తెప్పించుకున్నటువంటి ఐడల్స్ అయితే చాలానే ఉన్నాయి. నేను అవన్నీ చూపించడానికి కుదరట్లేదు, దేవుడి మందిరంలో ఉన్నాయి కాబట్టి కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. నేను కొన్ని ఐడల్స్ మాత్రమే చూపిస్తున్నానండి. ఇలాగా చిన్న సైజు నుండి పెద్ద సైజు అండి, పెద్ద ఐడల్స్ వరకు కూడా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ ఐడల్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అనమాట. అండ్ అలాగే ఇవనే కాదండి, వాళ్ళ దగ్గర బ్రాస్ ఐటమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ అండి, ప్లేట్స్ కావచ్చు, ప్రసాదం బౌల్స్ కావచ్చు. అండ్ అలాగే ఈ స్టాండ్ చూసారా, ఈ స్టాండ్ చూసారు అసలు ఎంత బాగుందో. నేను చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడం కోసమని ఈ స్టాండ్ అయితే పర్చేస్ చేశాను అనమాట. చూసారా అసలు అమ్మవారిని ఇలా పెడితే ఎంత బాగుంది చూసారా. ఈ స్టాండ్ కూడా నేను వాళ్ళ దగ్గరే పర్చేస్ చేసి తెప్పించానండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర. అసలు చాలా మంచి యూనిక్ పీసెస్ అని చెప్పాలండి చెప్పాలంటే చూసారా ఎంత బాగున్నాయో. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతాయండి. పలానా అని నేను చెప్పను, మీకు ఒకవేళ నేను వీడియోలో చూపించినవనే కాదు, మీకు ఒకవేళ ఏవైనా మోడల్ కావాలి అన్నా వాళ్ళకి ఫోటో పెట్టారంటే వాళ్ళ దగ్గర ఒకవేళ ఉన్నా ఒకవేళ లేకపోయినా తెప్పించైనా ఇస్తారనమాట. నేను మీకు లాస్ట్ వీడియోలో ఈ లోటస్ పెట్టానండి. నన్నైతే అసలు ఎంతమంది అడిగారు, ఈ లోటస్ చాలా బాగుందక్క, ఎంత పడింది, ఎక్కడ ఏంటి అని. ఈ లోటస్ కూడా నేను ఈ SN Puja stores వాళ్ళ దగ్గర తెప్పించానండి. ఇది మాత్రం నేను ప్రైస్ చెప్పేస్తాను. నేను తెప్పించుకుంది వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. బయట అందరూ కూడా, అంటే నేను ఇది ప్రైస్ ఎందుకు చెప్తున్నానంటే బయట ప్రతి దగ్గర కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందన్నమాట ఈ లోటస్. వాళ్ళ దగ్గర మాత్రం సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చిందండి. చాలా మంచి క్వాలిటీ, చాలా బాగుందన్నమాట. చాలా మంచి పీస్ అండి. ఇలాగ పెట్టుకోవడానికి అయితే అమ్మవారిని పెట్టుకోవడానికి కానీ, లేదా మనం ఏదైనా పూజ చేసుకునేప్పుడు ఇలాంటివి మన దగ్గర ఒక ఐదు కానీ ఎనిమిది కానీ ఉన్నాయంటే శ్రావణ మాసంలో అష్టలక్ష్ముల్ని పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. చాలా క్యూట్ పీస్ అన్నమాట ఇది. నేను చెప్తున్నాను సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి నేను తెచ్చినప్పుడు ఇది ప్రైస్. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గానే తెప్పించాను కాబట్టి నాకు దీని ప్రైస్ ఇంత అని ఐడియా ఉందన్నమాట, అందువల్ల చెప్తున్నాను. మీకు కావాలంటే వాళ్ళు ఒకవేళ స్టాక్ అయిపోయినా కూడా మనము చెప్పెట్టామంటే తెప్పించిస్తారు. ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ యొక్క బ్రాస్ ఐటమ్స్ అనే కాదండి, వాళ్ళ దగ్గర జ్యువెలరీ అండి, గాడ్ జ్యువెలరీ. మనకి వన్ ఇంచ్ గాడ్ జ్యువెలరీ దగ్గర నుండి పెద్ద విగ్రహాల వరకు కూడా జ్యువెలరీ అన్నీ కూడా వాళ్ళ దగ్గర దొరుకుతాయి. చాలా బాగున్నాయండి. నేనైతే చాలా జ్యువెలరీ తెప్పించుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి. చాలా మంచి డిజైనర్ పీసెసే దొరుకుతున్నాయి అన్నమాట. ఇదండి మరి ఈరోజు video అయితే. ఇవన్నీ ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి ఈ బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా SN Puja stores వారి దగ్గర నుంచి నేను తెప్పించుకున్నాను. మీకు ఒకవేళ కావాలి అంటే నేను వాళ్ళ నంబర్ని కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ అలాగే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఏమైనా కావాలి అంటే మీరు వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే వాళ్ళు ఒక వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మీకు రెస్పాండ్ అవుతున్నారు కూడా. కాబట్టి మీకు కావాల్సినటువంటి ఈ ఐటమ్స్ ఏవైనా కూడా, ఇవనే కాదు మీకు ఏమైనా కావాలి అన్నా కూడా వాళ్ళకి ఫోటో పెట్టండి, వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయండి. మరి ఈ video మీ అందరికీ నచ్చి ఉంటుంది అండ్ యూజ్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక video తో మళ్ళీ కలుద్దాం.